రోదసిలోకి వెళ్లిన నాసా స్పేస్ షటిల్ తిరుగు ప్రయాణం వాయిదా పడింది. వ్యోమనౌకలో హీలియం లీకేజ్ కారణంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మళ్లీ ఎప్పుడొస్తారు అన్న దానిపై ఇంకా క్లారిటీ లేదు. అంతా సవ్యంగా ఉంటే జూలై 2న రిటర్న్ జర్నీ ఉండొచ్చని నాసా అంచనా వేస్తోంది.
సాంకేతిక సమస్యల కారణంగా చాలాసార్లు వాయిదా పడిన తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టిన బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక తిరుగు ప్రయాణానికి అడ్డంకులు ఎదురవుతున్నాయి. దీంతో ల్యాండింగ్ వాయిదా పడింది. 10 రోజుల మిషన్లో భాగంగా సునీత, విల్మోర్ చేపట్టిన రోదసి యాత్ర జూన్ 14న భూమికి తిరుగు పయనం కావాల్సి ఉంది. అయితే వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. దీంతో ల్యాండింగ్ను వాయిదా వేయాల్సి వచ్చింది. తర్వాత జూన్ 26న తిరుగు ప్రయాణం అవుతున్నట్లు నాసా ప్రకటించినా ఫలితం లేదు. తాజాగా మరోసారి వాయిదా పడింది. మళ్లీ ఎప్పుడొస్తారన్న దానిపై ఇంకా క్లారిటీ లేదు. అన్నీ అనుకూలిస్తే జూలై 2న వీరి రిటర్న్ జర్నీ ఉండొచ్చని నాసా అంచనా వేస్తోంది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా రూపొందించిన స్టార్ లైనర్ ఇది. ఈ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత యాత్ర. ప్రయోగం సమయంలోనూ దీనికి పలు సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్, కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఫలితంగా టేకాఫ్ చాలాసార్లు వాయిదా పడింది. చివరకు జూన్ 5న ప్రయోగం సక్సెస్ అయింది. అయితే రోదసీలోకి వెళ్లిన తర్వాత కూడా కాస్త ఆలస్యంగా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్తో కనెక్ట్ అయింది. స్టార్ లైనర్లో ఉన్న వ్యోమగాముల బ్యాచ్లో సునీత విలియమ్స్ ఉన్నారు. ఈమెకిది మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె 2006, 2012లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు వెళ్లారు. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. 322 రోజుల పాటు సునీత విలియమ్స్ అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయింది.